ప్రపంచవ్యాప్తంగా పుష్ప మానియా నడుస్తూ ఉంది. ఏ గడ్డైనా సరే అది నా అడ్డానే అంటూ ఇప్పుడు పుష్పరాజ్ విజయ యాత్రని కొనసాగిస్తూ ఉన్నారు. ఏ బాక్స్ ఆఫీస్ అయినా సరే నా రికార్డుల దాటికి బద్దలవ్వక తప్పదు అంటూ తెలుగోడి సత్తాని ప్రపంచవ్యాప్తంగా పుష్పరాజ్ చాటుతున్నటువంటి నేపథ్యంలో కలెక్షన్ల పరంగా ఇప్పుడు పుష్పరాజ్ పాత రికార్డులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా బద్దలు కొట్టి ఒక సరికొత్త రికార్డుని క్రియేట్ చేసేటువంటి పనిలో ఇప్పుడు పుష్ప అలాగే పుష్పరాజ్ పాత్ర కూడా చాలా బిజీగా ఉంది అనేది మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అసలు ఏ చిత్రానికి అంటే భారతీయ సినిమాకి ఏ సినిమాకి దక్కనటువంటి అరుదైనటువంటి రికార్డులను ఇప్పుడు పుష్ప టూ అయితే సొంతం చేసుకుంది. అసలు పుష్ప టూ ఏ ఏ రికార్డులను సొంతం చేసుకుంది అనేది మనం ఒకసారి కనుక విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే, పుష్ప టూ విడుదల కంటే ముందే ప్రీ రిలీజ్ బిజినెస్ రూపంలో పన్నెండు వందల కోట్ల రూపాయలు బిజినెస్ చేసి ఏ భారతీయ సినిమా కూడా చేయనటువంటి రికార్డ్ని అది సొంతం చేసుకుంది. అలాగే నార్త్ అమెరికాలో మునుపెన్నడు ఏ రికార్డ్ని కైవసం చేసుకోని విధంగా ఇప్పుడు పుష్ప టూ రిలీజ్ కంటే ముందే ప్రీ బిజినెస్ అక్కడైతే చేయగలిగింది. అలాగే విడుదలైన తర్వాత మొదటి రోజు మిక్స్డ్ టాక్తో ఉన్నప్పటికీ మొదటి రోజు కలెక్షన్ల పరంగా చూసుకున్నట్లయితే ఇది నిజంగా తెలుగోడి సత్తా ప్రపంచానికి చాటేలాగే ఆ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఇంతకు ముందు బాహుబలి టూ, కేజీఎఫ్, అలాగే ట్రిపుల్ ఆర్ ఈ రికార్డ్స్ అన్నింటినీ కూడా బద్దలు కొట్టి ఒక సరికొత్త రికార్డ్ని అయితే పుష్ప టూ సినిమా క్రియేట్ చేయగలిగింది. అలాగే నైజాంలో కూడా ఇప్పటి వరకు ఏ హీరో పేరు మీద కానీ ఏ సినిమా పేరు మీద కానీ లేనటువంటి రికార్డులను, సరికొత్త రికార్డులను ఈ పుష్ప టూ అయితే నెలకొల్పగలిగింది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, విడుదలైనటువంటి నాలుగు రోజుల్లోనే ఎన్నో రికార్డులను సొంతం చేసుకుంటూ విజయవంతంగా దూసుకెళ్తుంది పుష్ప టూ. మొదటి రోజు కలెక్షన్ పరంగా కొన్ని రికార్డ్స్ సృష్టిస్తే, రెండో రోజు కలెక్షన్స్ పరంగా కొంచెం డల్ అయినప్పటికీ మూడో రోజు నుంచి మళ్ళీ కలెక్షన్లు అయితే అసలు పరిగెత్తుతూ ఉన్నాయని మనం విశ్లేషణ చేసుకోవచ్చు. మొదటి రోజు కలెక్షన్ పరంగా హిందీ బెల్ట్లో ఉన్నటువంటి అన్ని రికార్డులను కూడా ఇది తుడుచుకు పెట్టుకొని పోయింది. అంటే బాలీవుడ్ బాద్షాగా చెప్పేటువంటి షారుఖ్ ఖాన్ పేరు మీద ఉన్నటువంటి రికార్డ్స్ అన్నింటినీ కూడా పుష్ప టూ తిరగరాయగలిగింది. జవాన్ పేరు మీద ఉన్నటువంటి మొదటి రోజు కలెక్షన్స్ని పుష్ప టూ అధిగమించి తెలుగోడి సత్తా ఏంటనేది బాలీవుడ్కి కూడా పరిచయం చేసింది. కేవలం మనం బాలీవుడ్ గురించి మాట్లాడుకుంటున్నాం కానీ తెలుగోడి సత్తాని దశ దిశలా వ్యాపింపజేసేలాగా ఈ పుష్ప టూ చిత్రకు సంబంధించినటువంటి కలెక్షన్స్ అయితే ఉన్నాయి అనేది మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అలాగే మూడవ రోజు నుంచి చూసుకున్నట్లయితే అసలు హిందీ బెల్ట్లో ప్రత్యేకంగా మనం చెప్పుకుంటే రోజు రోజుకి రోజు రోజుకి రోజు రోజుకి ఈ పుష్ప టూ కలెక్షన్లు అనేవి భారీగా పెరుగుతూ ఉన్నాయి. మన తెలుగులో కంటే కూడా నిజంగా చెప్పాలంటే allu arjun తెలుగు హీరో. ఇంతకుముందు అంటే పాన్ ఇండియా సినిమాలు తీయకంటే ముందు ఇక్కడ తెలుగులోనే allu arjun బాగా ఫేమస్. కానీ ఇప్పుడు ఈ పుష్ప టూ చిత్రం తెలుగులో కంటే కూడా, అంటే రెండు తెలుగు రాష్ట్రాల కంటే కూడా హిందీ బెల్ట్లో దూసుకు వెళుతోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. అక్కడ రిలీజ్ అయినటువంటి చిత్రాల్లో మూడో రోజు కలెక్షన్ పరంగా కూడా ఇప్పుడు పుష్ప టూ చిత్రానికైతే ఒక రికార్డు ఉంది. అలాగే నాలుగవ రోజు కలెక్షన్స్ చూసుకున్నట్లయితే అది ఇంకా ఇప్పటి వరకు ఎక్కడా లేనటువంటి వరల్డ్ రికార్డు అన్నట్లు చెప్తూ ఉన్నారు. ఏంటంటే నాలుగవ రోజు హిందీ బెల్ట్లో ఏకంగా ఎనభై రెండు కోట్ల రూపాయల పైననే ఈ చిత్రం అయితే కలెక్ట్ చేసి నిజంగా బాలీవుడ్ బాక్స్ ఆఫీస్ని షేక్ చేస్తోంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. ఒకసారి మన భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారి పురిటి గడ్డ అయినటువంటి గుజరాత్లో కూడా పుష్పరాజ్ దూసుకెళ్తూ ఉన్నాడు, తగ్గేదే లే అంటూ కలెక్షన్ల పరంగా గురుజ గుజరాత్లో కూడా ఒక సరికొత్త రికార్డ్ని అయితే క్రియేట్ చేయగలిగాడు. ఆ రికార్డ్ ఏంటనేది మనం ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Pushpa two Gujarat state Sunday tracked three thousand two hundred and eighty three shows, అలాగే thirteen crores ninety one lakhs eighty nine thousand three hundred and fifty two rupees. ఓవరాల్గా ఆక్యుపేషన్ తీసుకున్నట్లయితే eighty one point eight five percent అయితే థియేటర్ ఆక్యుపెన్సీ రేటుగా అక్కడ చెప్పచ్చు. Actuals will be never near repeat actuals will be near fifteens. ఇప్పుడు గుజరాత్లో మునుపెన్నడూ లేని విధంగా actuals will be near fifteen crores gross and near thirteen crores net. Gujaratis never show up in the way for a Bollywood film. No film ever collected seven C R net or eight C R gross in a single day in the state. So ఇప్పటి వరకు గుజరాత్లో ఏ బాలీవుడ్ చిత్రం కూడా ఏడు కోట్ల నెట్ని అలాగే ఎనిమిది కోట్ల గ్రాస్ని కలెక్ట్ చేయలేకపోయింది. కానీ ఆ రికార్డులన్నింటినీ కూడా ఇప్పుడు పుష్ప టూ చిత్రం అయితే బద్దలు కొట్టిందని చెప్పచ్చు. నాలుగు రోజుల తర్వాత, అంటే ఈ చిత్రం విడుదలైనటువంటి నాలుగవ రోజు అంటే ఆదివారం రోజు కేవలం గుజరాత్ రాష్ట్రంలో ఒక్కచోటే చూసుకున్నట్లయితే మొత్తం గుజరాత్లో సండే రోజు మూడు వేల రెండు వందల ఎనభై మూడు షోలు పడ్డాయి. ఆ మూడు వేల రెండు వందల ఎనభై మూడు షోలకు గాను పదమూడు కోట్ల తొంభై ఒక్క లక్ష ఎనభై తొమ్మిది వేల మూడు వందల యాభై రెండు రూపాయల కలెక్షన్లు ఇది రాబట్టగలిగింది. అలాగే eighty one point eight five percent occupation రేట్తో Pushpa two దూసుకెళ్తూ ఉంది. అలాగే అంటే నిన్న ఒక్కరోజు చూసుకున్నట్లయితే పదిహేను కోట్ల గ్రాసు అలాగే పదమూడు కోట్ల నెట్ని కలెక్ట్ చేసినటువంటి ఏకైక చిత్రంగా గుజరాత్లో పుష్ప టూ నిలిచిపోయింది. నిజంగా భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారి పురిటి గడ్డలో ఇప్పుడు పుష్పగాడు అసలు తగ్గేదేలే అంటూ కూడా దూసుకెళ్తున్నాడు అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. ఇప్పటి వరకు నిజంగా ఏ బాలీవుడ్ చిత్రం కూడా అక్కడ రిలీజ్ అయ్యి ఏడు కోట్ల నెట్ను కానీ అలాగే ఎనిమిది కోట్ల గ్రాస్ను కానీ ఒక్క రోజులో కలెక్ట్ చేసింది లేదు. కానీ ఒకే ఒక్క రోజులో పదిహేను కోట్ల గ్రాస్ అలాగే పదమూడు కోట్ల నెట్ని కలెక్ట్ చేయగలిగింది పుష్ప టూ అంటే అదొక రికార్డుగా అయితే ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే మైత్రి మూవీ మేకర్స్ ఇప్పుడే పెట్టినటువంటి ఒక ట్వీట్ ప్రకారంగా అసలు మన తెలుగోడి సత్తాని allu arjun ప్రపంచానికి ఎలా పరిచయం చేశాడనేది ఇది ఒక ఉదాహరణగా అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు బాహుబలి కానివ్వండి, బాహుబలి టూ కానివ్వండి, ట్రిపుల్ ఆర్ కానివ్వండి, కేజీఎఫ్ కానివ్వండి, ఏ చిత్రం కూడా వరల్డ్ వైడ్గా రాణించని విధంగా ఇప్పుడు పుష్ప టూ చిత్రం అయితే కలెక్షన్ల పరంగా రాణిస్తూ దూసుకెళ్తూ ఉంది. Biggest Indian film is the biggest wild fire at the box office అంటూ Pushpa two the rule becomes the fastest Indian film to cross eight hundred crores gross world wide with a four day collection of eight twenty nine crores. ఇప్పటి వరకు అసలు ఏ చిత్రం కూడా ఇంత ఫాస్ట్గా ఎనిమిది వందల కోట్ల కలెక్ట్ చేసినటువంటి దాఖలాలు అయితే లేవు. పుష్ప టూ చిత్రం విడుదలైనటువంటి నాలుగు రోజుల సమయంలోనే, అతి తక్కువ సమయంలోనే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్ల కలెక్ట్ చేసి అసలు ఏ చిత్రం ఊహించినటువంటి స్థాయిలో అయితే ఈ చిత్రం రికార్డులను క్రియేట్ చేసింది అంటూ మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు ఇప్పుడు చెప్పడం జరిగింది. Ruling in cinemas Pushpa two ఇప్పుడు ఏ సినిమాలు ఉన్నా కానీ ఆ సినిమాలన్నింటినీ కూడా రూల్ చేస్తుంది అన్నట్లుగా వాళ్ళ టైటిల్ యాప్ట్ అయ్యేలాగా ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే అది మన రాష్ట్రమా ఇంకో రాష్ట్రమా ఇంకో రాష్ట్రమా కాదు, ఏ రాష్ట్రమైనా సరే తెలుగుడి సత్తా అక్కడ నేను చూపిస్తా అంటూ కూడా ఇప్పుడు పుష్పరాజ్ తన జర్నీని అయితే కొనసాగిస్తూ ఉన్నాడు అనడంలో అతిశయోక్తి లేదు. Thank you so much.